వార్షిక తనిఖీల్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి పోలీస్ స్టేషన్ ను అడిషనల్ ఎస్పీ శేషాద్రి రెడ్డి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్ పరిధిలో ఏ తరహా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని అడిగి తెలుసుకున్నారు. ఎక్కువగా నమోదవుతున్న కేసులపై కంపారిటివ్ స్టేట్మెంట్ ను పరిశీలించి అండర్ ఇన్వెస్టిగేషన్ లో ఉన్న సిడి ఫైల్స్ ను, పెండింగ్ ట్రయల్ లో ఉన్న సిడి ఫైల్స్ ను, గ్రేవ్ కేసుల్లో ఉన్న రికార్డులను సమీక్షించారు. అనంతరం ఏఎస్పీ మాట్లాడారు. విధి నిర్వహణలో అధికారులు, సిబ్బంది పోటీ పడి పనిచేయాలని సూచించారు. అంకిత భావంతో విధులు నిర్వర్తించే వారికి రివార్డులు, అవార్డులు అందజేయబడతాయని తెలిపారు. విలేజ్ పోలీసు అధికారులు తమ పరిధిలోని గ్రామాల్ని తరచూ సందర్శించి ప్రజలకు అందుబాటులో ఉండి సమగ్ర సమాచారాన్ని సేకరించాలని సూచించారు. అలాగే డయల్ 100 సేవలు, సైబర్ క్రైమ్, సీసీ కెమెరాల ప్రాముఖ్యత వంటి అంశాలపై గ్రామాల్లో అవగాహన కల్పించాలని ఆదేశించారు. మీ చుట్టుపక్కల గంజాయి లేదా డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలు అమ్ముతున్నట్టు తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో CI Venkateswarlu, SI Srinivas, ASI Gangaraju, police సిబ్బంది ఉన్నారు.
ఇక్కడ నేను ఇక్కడ క్వార్టర్స్ ఎవరు ఉంటున్నారు ఇక్కడ? మరి ఇక్కడ రికార్డ్స్, ట్రాన్స్ఫర్స్ ఎక్కడెక్కడ రాసినారు ఇందులో? ఇప్పుడు మీరు డిటెక్షన్ చేస్తే రికార్డ్స్ ఇలా రాయండి సార్ అని
డిటెక్షన్. మొన్న నువ్వు డిటెక్షన్ చేసినావు కదనే, ఆయన సర్వీస్.
ఇక్కడ నేను ఇక్కడ క్వార్టర్స్ ఎవరు ఉంటున్నారు ఇక్కడ? మరి ఇక్కడ రికార్డ్స్, ట్రాన్స్ఫర్స్ ఎక్కడెక్కడ రాసినారు ఇందులో? ఇప్పుడు మీరు డిటెక్షన్ చేస్తే రికార్డ్స్ ఇలా రాయండి సార్ అని.
డిటెక్షన్. మొన్న నువ్వు డిటెక్షన్ చేసినావు కదనే, ఆయన సర్వీస్.